ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు ఖాయమని ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి ధీమా వ్యక్తం చేశారు. పల్నాడు జిల్లా గురజాల, దాచేపల్లిలో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు దిశగా కసరత్తు చేస్తుందని ఆయన అన్నారు. సూపర్ సిక్స్ పథకాలపై వైసీపీ కావాలని దుష్ప్రచారం చేస్తోందన్నారు జంగా కృష్ణమూర్తి. వైసీపీకి అభ్యర్థి దొరకలేదని ఎద్దేవా చేశారు. అభ్యర్థి లక్ష్మణరావు వైసీపీ అధినేత జగన్ కలిసినా ఏం చేసినా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు తథ్యమన్నారు జంగా కృష్ణమూర్తి.
ఈ ప్రభుత్వ పనితీరును ప్రజలు చూస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది, ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో నిర్వీర్యమైనటువంటి వ్యవస్థలు ఏ విధంగా గాడిన పెడుతుంది, అంతేకాకుండా ఈ రాష్ట్రం పురోభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా పరిశ్రమలు అవసరం. నిరుద్యోగం ఏ విధంగా పరిష్కరించాల ఆలోచనతోని దావోస్లో ప్ర దావోస్లో ప్రయాణించి లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కానివ్వండి, అనేకమైనటువంటి పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించడం జరిగింది. అంటే పరిశ్రమలు స్థాపించినట్లయితే నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కానీ, లోకేష్ గారికి సంబంధించి కానీ.
పల్నాడు జిల్లాలో ప్రశాంత వాతావరణంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినట్లు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు చెప్పారు. కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో మాచర్ల సెయింట్ ఆన్స్ గర్ల్స్ హై స్కూల్లోని పోలింగ్ బూత్ను ఆయన పరిశీలించారు. పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్టమైన పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఓటర్లు ప్రశాంతమైన వాతావరణంలో ఓటు వేసే అవకాశం కల్పించామని ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
విస్తృతమైనటువంటి బందోబస్తు అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ప్రతి చోట కూడా ప్రాపర్గా పోలీస్ మెన్ డిప్లాయ్ అయి ఉన్నారు. వెబ్ కాస్టింగ్ కూడా నడుస్తుంది. అందరికీ కూడా చెప్పేది ఏంటంటే ప్రశాంతంగా వచ్చి వాళ్ళ తాలూకు ఓటుని కాస్ట్ చేసుకుని వెళ్ళిపోమని చెప్తున్నాము.
లో కొంచెం లౌడ్గా చెప్పండి సార్.
ఏవైతే లైన్స్ ఏవైతే మనం పాటించాల్సినటువంటి ఎన్నికల నిబంధనలు ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటించాలి. హండ్రెడ్ మీటర్స్ రెస్ట్రిక్షన్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా పాటించి ఉండాలి.